ఈరోజు మనం ఏంటంటే అల్కలైన్ వాటర్ అంటే ఏంటిది, అసలు అల్కలైన్ వాటర్ వల్ల బెనిఫిట్స్ ఏంటిది మనం ఈరోజు తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి మనం బిజీ డైరెక్ట్లో ఉన్న బయోప్లస్ బాటిల్ అనమాట. మరి ఈ బాటిల్ ఆల్కలైన్ చేయగలుగుతుందా 100% అనేది ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేద్దామంటే, సో ఇది ఏంటంటే మనం రెగ్యులర్గా తాగే వాటర్ అనమాట. సో ఫిల్టర్ వాటర్ అంటాం దీన్ని. ఈ వాటర్ని సో మనం ఈ బాటిల్లో వేసేసాం ఇప్పుడు. సో ఈ వాటర్ యొక్క మెకానిజం ఏంటంటే, ఈ బాటిల్లో మనం వాటర్ వేసి ఒక 10 to 15 minutes కనుక దీనిలో ఉంచగలిగితే మనకు వాటర్ అనేది ఆటోమేటిక్గా ఆల్కలైన్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. ఓకే, సో ఫస్ట్ ఆఫ్ all అంటే ఆల్కలైన్ అంటే ఏంటిది, మన మెయిన్ సబ్జెక్ట్ వచ్చేసి అసలు ఆల్కలైన్ అంటే ఏంటిది, ఆల్కలైన్ వాటర్ ఎందుకు తాగాలి, ఆల్కలైన్ వాటర్ తాగడం వల్ల కారణాలు ఏంటి, రీజన్స్ ఏంటిది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం చూసుకుంటే మన ఏజ్ లిమిట్ చూసుకుంటే ఒకప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఒక 20 సంవత్సరాలకి ఇప్పటికి డిఫరెన్స్ చూసుకున్నట్లయితే ఒక 100 years 120 years బ్రతికిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పటి విషయానికి వస్తే 80, 70, 60 సంవత్సరాలకే లాస్ట్ అయిపోతుంది. సో దీనికి మెయిన్ కారణం ఏంది, దీనికి రీజన్ ఏందని చూసుకుంటే, సో ఒక మనిషి బ్రతుకుండాలంటే మెయిన్గా కావాల్సింది ఏంటంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు కావాల్సింది హెయిర్, అంటే నెక్స్ట్ మనకు వచ్చేసి గాలి, నెక్స్ట్ నీరు, నెక్స్ట్ వచ్చేసి ఫుడ్. ఈ మూడు అనేటివి ఒక మనిషికి మెయిన్ ఇంపార్టెన్స్ అన్నమాట. సో దీనిలో వచ్చేసి మనం కామన్గా చూసుకున్నట్లయితే హెయిర్ వాటర్, మన గాలి గురించి తీసుకున్నట్లయితే గాలి అనేది ఆటోమేటిక్గా మనకి ఇప్పటివరకు పొల్యూట్ అయిపోయింది అనమాట. సో దీన్ని మనం ఏం చేయలేకపోతున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్. ఈ ఫుడ్ విషయానికి వస్తే కూడా ఏమైపోయింది, స్టోరేజ్ ఫుడ్ అయిపోయింది అనమాట. అంటే ఒకప్పుడు పండించినట్టు సాధారణంగా పండించట్లేదు, ఖచ్చితంగా మెడిసిన్ యూజ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి వాటర్. ఈ వాటర్ కూడా ఎలా తీసుకుంటున్నాం అంటే ఒకప్పుడు న్యాచురల్ వాటర్ తీసుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు 100% ఫిల్టర్ చేసుకుని తాగుతున్నాం అనమాట. ఈ ఫిల్టర్ చేసుకుని తాగడం వల్ల ఏమవుతుందంటే మనకు వాటర్ నుంచి వచ్చే 100% బెనిఫిట్స్ మనం తీసుకోలేకపోతున్నాం. సో దీనిలో మెయిన్గా వచ్చేసి ఒక మనిషి ఫుడ్ అంటే ఫుడ్ తినకుండా ఒక 40 రోజులు బ్రతకగలుగుతాడండి, కానీ వాటర్ లేకుండా మాత్రం 3 days కూడా బ్రతకలేడు. సో ఎందుకనంటే వాటర్ యొక్క మెకానిజం అది. సో 100% వాటర్ అంత ఇంపార్టెన్స్. ఎందుకంటే మన బాడీలో 70% ఆఫ్ వాటర్ స్టోరేజ్ ఉంటుందండి. బాడీలో 70% ఆఫ్ వాటర్ స్టోరేజ్ ఉంటుంది. ఓన్లీ 30% ఆర్గాన్స్ ఉంటాయి అన్నమాట. ఈ ఎక్కువ శాతం మనం దేన్ని కేర్ చేసుకుంటున్నాం, ఈ 30% ఉన్న ఆర్గాన్స్ గురించే కేర్ తీసుకుంటున్నాం, కానీ ఈ 70% ఉన్న వాటర్ గురించి అసలు పట్టించుకోవట్లేదు. కామన్గా తీసుకుంటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏమంటున్నారు అంటే, సో కానీ రోజు ఒక 3 లేదా 4 లీటర్ల మంచినీళ్ళు తాగండి సరిపోతుందని చెప్తున్నారు అనమాట. మరి 3-4 లీటర్ల మంచినీళ్ళు తాగమంటున్నారు, కానీ వేటిని మంచినీళ్ళు అంటున్నాం అంటే ఈ మంచినీళ్ళు అనడానికి కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి అన్నమాట. మరి వాటర్లో ఏ ప్రాపర్టీస్ ఉంటే మనం మంచినీళ్ళు అంటాం. సో వాటర్ యొక్క ప్రాపర్టీస్ గురించి తీసుకుంటే మెయిన్గా 4 ప్రాపర్టీస్ ఉంటాయి అన్నమాట. వాటర్ యొక్క 4 ప్రాపర్టీస్ ఏంటిదని అంటే, సో ఫస్ట్ వన్ వచ్చేసి వాటర్ యొక్క pH, potential of hydrogen అంటాం. సో సెకండ్ వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తున్నాయా లేదా. నెక్స్ట్ వచ్చేసి వాటర్ యొక్క TDS. Next వచ్చేసి మైక్రో క్లస్టర్గా పనిచేస్తుందా లేదా వాటర్. సో ఈ 4 ప్రాపర్టీస్ ఏ వాటర్లో అయితే ఉంటాయో వాటినే మనము healthy water, alkaline water and hydrogen rich water అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. సో దీనిలో వచ్చేసి మెయిన్గా సో ఫస్ట్ వన్ మనం తీసుకుంటే ఏంటి pH. మరి pH balance లేకపోతే ఏమవుతుంది? సో ఎగ్జాంపుల్గా తీసుకుందామండి, వాటర్లో pH balance లేకపోతే ఏమవుతుంది? XYZ candidate ఉన్నాడు. ఈ క్యాండిడేట్కి వచ్చేసి సమ్ ఏదో ఒక డిసీజ్ వచ్చింది. ఎగ్జాంపుల్ క్యాన్సర్ తీసుకుందాం. ఈ పర్సన్కి క్యాన్సర్ వచ్చిందనమాట. కానీ ఈయన వాటర్ యొక్క pH ఎంత మెయింటైన్ చేస్తున్నాడు, ఫుడ్ యొక్క pH ఎంత మెయింటైన్ చేస్తున్నాడు అనే దాన్ని బట్టి అతని ప్రభావం ఎట్లుంటుందనేది చూపెడతారు అనమాట. ఎగ్జాంపుల్గా మనం ఫుడ్ యొక్క pHనైనా సరే వాటర్ యొక్క pHనైనా సరే ఎలా కొలుస్తామంటే 1 to 14 మధ్యలో తీసుకుంటాం అనమాట. దీనిలో 7 అనేది న్యూట్రల్, 7కు బిలో వాడితే ఏమవుతుందంటే అది యాసిడిక్ కిందికి వస్తుంది. 7కి ఎబో కనుక మనం యూజ్ చేస్తే ఆల్కలైన్ అంటాం అనమాట దాన్ని. సో ఈయన ఏం చేస్తున్నాడు అంటే ఎగ్జాంపుల్గా రెగ్యులర్గా యాసిడిక్ ఫుడ్, యాసిడిక్ వాటర్ కనుక తాగుతున్నట్లయితే ఎగ్జాంపుల్గా ఈయనకి ఏమైంది, క్యాన్సర్ వచ్చింది. ఈ క్యాన్సర్ వచ్చిన వ్యాధి 1 to 8 మంత్స్లోనే ఫస్ట్ స్టేజ్లో ఉన్న క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్కి వెళ్ళిపోతుంది, ఈ 7కు బిలో ఉన్న యాసిడిక్ వాటర్, యాసిడిక్ ఫుడ్ కనుక తిన్నట్లయితే. సో నెక్స్ట్ వచ్చేసి అదే పర్సన్ 7 అబోవ్ మెయింటైన్ చేస్తున్నాడు, మీన్ ఆల్కలైన్ వాడుతున్నారు అనమాట. ఆల్కలైన్ వాడడం వల్ల ఏమవుతుందనంటే ఆయన క్యాన్సర్ వచ్చినా సరే, ఆ పర్సన్ క్యాన్సర్ వచ్చినా సరే అతని బాడీలో ప్రభావం అనేది ఎక్కువ చూపించదు. అంటే మినిమం ఒక 20-30 సంవత్సరాల వరకు కూడా ఆయన యాక్టివ్గా ఉండగలుగుతాడు. సో pH level balance లేకపోతే అంత ప్రభావం చూపెడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఏమనుకున్నాం, యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుందా లేదా వాటర్. సో ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఒక మనిషి మనం కామన్గా అంటాం, సో బాడీలో ఉండే సెల్స్ అనేటివి ఎంత తొందరగా డ్యామేజ్ అవుతుంటే అంత తొందరగా బాడీలో డిసీజ్లు అటాక్ కావడం కావచ్చు, ఏజ్ అనేది ఎక్కువైనట్టు కనవడం కావచ్చు జరుగుతుంది అనమాట. ఎగ్జాంపుల్గా ఇతను చూస్తే 50-60 ఇయర్స్ ఉంటాడు, కానీ 40 ఇయర్స్ 30 ఇయర్స్ ఉన్నట్లే ఉన్నాడు అని చెప్పేసి చాలా అనుకుంటాం. సో మెయిన్గా ఏంటంటే ఈ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసే ఫుడ్ ఎప్పుడైతే తీసుకుంటారో, మీన్స్ మన సెలబ్రిటీస్ అనుకుంటాం చాలామంది ఉన్నారు, అండ్ క్రికెటర్స్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు మంచి ఫుడ్ తీసుకుంటున్నారు, ఆల్కలైన్ ఫుడ్ తీసుకుంటున్నారు, ఆల్కలైన్ వాటర్ తాగుతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఫాస్ట్ ఏజింగ్ కాకుండా ఉంటున్నారు అనమాట. 100% మనకు యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసే మనకు ఫుడ్ ఎక్కడి నుంచి దొరుకుతుందని అంటే సో ఫ్రెష్ వెజిటేబుల్స్లో కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ టీలో కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి మనము ఈ నిమ్మకు సంబంధించిన ఫ్రూట్స్ అయితే ఏవైతే ఉంటాయో వీటిలలో మనకు ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్ ఉంటాయి అన్నమాట. సో ఇదే యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసేది మన వాటర్లో. ఈ ఆల్కలైన్ వాటర్ అయితే ఎప్పుడైతే తాగుతారో అంతకన్నా ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ మన వాటర్లో ఉంటాయని చెప్పేసి నిర్ధారించబడింది. 110% అనమాట ఇది. సో నెక్స్ట్ వచ్చేసి మనం కామన్గా తీసుకుంటే టీడీఎస్ అంటాం, వాటర్ యొక్క టీడీఎస్. సో వాటర్ యొక్క టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్ సాలిడ్స్ అంటాం. సో వాటర్లో ఉండే లవణాల మోతాదు. సో లవణాలు అనేటివి మనం ఎంతవరకు వాటర్ నుంచి తీసుకోగలుగుతున్నాం, మనకు 100% అందుతున్నాయా లేదా. సో ఎప్పుడైతే వాటర్ని ఫిల్టర్ చేస్తున్నామో దానిలో ఉన్న టీడీఎస్ అంతా మైనస్ చేస్తున్నారు అనమాట. ఎందుకనంటే ఈ కంపెనీ వాళ్ళు స్టోరేజ్ ఎక్కువ రోజులు ఉండడం కోసం కావచ్చు, స్వీట్నెస్ వచ్చేసి వాటర్ మంచిగా తాగాలనిపించడం కావచ్చు, దీనికోసం చేస్తున్నారు. కానీ ఏమవుతుందంటే ఇక్కడ ఈ వాటర్ యొక్క టీడీఎస్ను తగ్గించడం వల్ల దీనిలో ఉన్న లవణాలు మన బాడీకి కరెక్ట్గా రావట్లేదు అనమాట. చిన్న ఎగ్జాంపుల్, మనము కామన్గా వచ్చేసి ఇంట్లో ఒకప్పుడు వాటర్ అనేది స్టోర్ చేసి ఒక 10 రోజులు విలేజ్కి వెళ్ళి వచ్చేసరికి దానిలో చిన్న చిన్న బ్యాక్టీరియా కావచ్చు, స్మెల్ కావచ్చు తయారయ్యేది. కానీ ఇప్పుడు ఈ వాటర్ని 1 కాదు 2 మంత్స్ పెట్టండి, ఈ వాటర్లో ఎలాంటి బ్యాక్టీరియా తయారు కాదు. అంటే ఒక జీవం పుట్టడానికి కూడా పనికిరాని వాటర్ని మనం రెగ్యులర్గా తాగుతున్నాం. సో దీని ద్వారా ఏమవుతుందంటే 100% మనకు కావాల్సిన ప్రాపర్టీస్ బాడీకి అందట్లేదు, దాని మెకానిజం చేయట్లేదు అనమాట, బాడీలో ఏ వర్క్ చేయట్లేదు వాటర్ వెళ్ళి. సో నెక్స్ట్ వచ్చేసి మనం మైక్రో క్లస్టర్ అంటాం. మైక్రో క్లస్టర్గా పనిచేయాలి మీన్స్ మైక్రో క్లస్టింగ్ అంటే ఏంటిది, మన బాడీలో కామన్గా మనం ఏమనుకుంటున్నాం అంటే వాటర్ తాగేస్తున్నాం. సో వాటర్ అనేది మరి తాగేస్తున్నాం, అది దేనికి యూజ్ అవుతుంది అనే దాని గురించి చూసుకుంటే కామన్ ఏదో వాటర్ దూపు అవుతుంది తాగేస్తున్నాం, వాటర్ దాహం వేస్తుంది తాగేస్తున్నాం, ఇంతవరకే తెలుసు. కానీ వాటర్ యొక్క మెకానిజం ఏంటంటే వాటర్ మన బాడీ లోపలికి వెళ్ళి మన బాడీలో ఉండే మన ఫుడ్, తిన్న ఫుడ్ని కావచ్చు, మెడిసిన్ కావచ్చు, డైజెషన్ చేసి ప్రతి ఒక్క సెల్కి తీసుకెళ్ళి ఆ సెల్లో ఏదైతే వేస్టేజ్ ఉంటుందో దాన్ని టాక్సిన్స్ రూపంలో కావచ్చు, అంటే చెమట రూపంలో కావచ్చు, నెక్స్ట్ యూరిన్ రూపంలో కావచ్చు, మోషన్ రూపంలో కావచ్చు, మనకు రిలీజ్ చేస్తుంది అనమాట. ఇది వాటర్ యొక్క మెకానిజం. సో మైక్రో క్లస్టర్గా పనిచేయకపోతే ఏమవుతుందంటే వాటర్ యొక్క అణునిర్మాణం ఏమవుతుందంటే ఫిల్టర్ చేయగానే సో 15 to 20 molecules కలిసి ఒక నీటి బిందువు తయారవుతుంది. యాక్చువల్లీ మనకి ఏంటంటే ఒక 3 to 4 molecules కలిసి ఒక నీటి బిందువు తయారు కావాలి. అంటే అణు నిర్మాణం అనేది చిన్నగా ఉండాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే బాడీలో ప్రతి ఒక్క సెల్కి రీచ్ అవుతుంది, ప్రతి ఒక్క సెల్కి రీచ్ అయ్యి అక్కడ డ్యామేజ్ ఉన్న సెల్స్ అన్నింటినీ యాక్టివ్ చేస్తుంది అనమాట. సో ఎప్పుడైతే మనం వాటర్ని ఫిల్టర్ చేస్తున్నామో ఈ ఫిల్టర్ చేయగానే ఏమవుతుందనంటే ఇది అంటే 15 to 20 molecules అంటే మందంగా తయారైంది. మన భాషలో చెప్పుకుంటే వాటర్ అనేది మందంగా తయారైపోయి బాడీలో ప్రతి ఒక్క పార్టీకి చేరలేకపోతుంది అనమాట. చేరలేకపోయేసరికి ఏమవుతుంది, మనకు కొత్త కొత్త డిసీజులు, అంటే కొత్త కొత్త డిసీజులు రావడం, అంటే మన సెల్స్ డ్యామేజ్ అయిపోవడం, అంటే యాసిడిక్ అనేది మన బాడీలో తొందరగా క్రియేట్ అయిపోవడం. ఈ యాసిడిక్ నేచర్ ఎట్లా వస్తుందని అంటే ఫ్రీ రాడికల్స్ అటాకింగ్ అంటాం మనం కామన్గా తీసుకుంటే. అంటే పొల్యూషన్ వల్ల రావచ్చు, స్మోకింగ్ వల్ల రావచ్చు, డ్రింకింగ్ వల్ల రావచ్చు, అండ్ మనం తినే స్టోరేజ్ ఫుడ్ వల్ల రావచ్చు. ఏ రకంగానైనా మన బాడీలోకి రావచ్చు. వచ్చి మన డిఎన్ఏని డైరెక్ట్గా డ్యామేజ్ చేసే అంత కెపాసిటీ ఉంటుంది అనమాట. మరి వాటి నుంచి క్లియర్ చేసుకోవాలంటే 100% మనం alkaline food and alkaline water తాగగలగాలి. So present వచ్చేసి ఫుడ్ను చేంజ్ చేసుకునే ఆప్షన్ అయితే మన దగ్గర లేదు, ఎందుకంటే మనమే పండించుకొని తినే అంత కెపాసిటీ లేదనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఎయిర్ అనేది ఆటోమేటిక్గా పొల్యూట్ అయిపోయింది. నెక్స్ట్ వాటర్ను చేంజ్ చేసుకునే ఆప్షన్ అయితే 110% ఉంది. సో ఎగ్జాంపుల్గా తీసుకుందామండి, మనం కామన్గా అనుకుంటాం ఈ ఫిల్టర్ నీళ్ళు తాగితే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అంట అని చెప్పేసి చాలామంది అంటుంటారు. 100% నిజం అనమాట. మోకాళ్ళ నొప్పులు రావడం ఒకటే కాదు, ఇంకా చాలా డిసీజులు వస్తాయి. కానీ దీనిలో మెయిన్గా రీజన్ తీసుకుంటే ఈ బోన్ పెయిన్స్ కావచ్చు, డెన్సిటీ గురించి తీసుకుంటే ఒకప్పుడు కామన్గా ఈ మసాలా ఫుడ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, ఇవన్నీ చాలా తక్కువ అనమాట. ఏదైనా పండుగ ఫెస్టివల్స్ అయితేనే తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్కరింట్లో వారానికి 3 రోజులు నాన్ వెజ్ లేదు ఉండట్లేదు. అంటే హెవీ ఫుడ్ ఎక్కువైపోయింది బాడీలో. మసాలా ఫుడ్ కావచ్చు, నెక్స్ట్ ఇట్లాంటి ఫుడ్స్ హెవీగా తినేసరికి మనకు ఈ ఫుడ్ అరగాలంటే మనకి ఏం కావాలి, కాల్షియం కావాలి. సో కాల్షియం ఎక్కడి నుంచి వస్తుందండి, 110% మనకు వాటర్ నుంచి వస్తుంది అనమాట. సో వాటర్ నుంచి వచ్చే కాల్షియాన్ని మనం ఏం చేస్తున్నాం, ఫిల్టర్ చేసేసి, ఈ ఫిల్టర్ చేయగానే ఇది ఏం చేస్తుంది అంటే యాక్చువల్లీ ఫిల్టర్ యొక్క మెకానిజం ఏంది, వాటర్లో ఉన్న ఫ్లోరైడ్ని తీసేయాలి, మడ్డి, మలినాలు, సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా లాంటి వాటిని తీసేయాలి. దాంతోపాటు ఏం చేస్తుందంటే మనకు కావాల్సిన కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం, సోడియం లాంటి పదార్థాలను కూడా తీసేస్తుంది అనమాట. సో తీసేయడం వల్ల డెడ్ వాటర్ అయిపోతున్నాయి. సో ఈ నాన్ వెజ్ అరగాలంటే ఏం కావాలి, మరి మనకి కాల్షియం కావాలి. మసాలా ఫుడ్ అరగాలంటే కాల్షియం కావాలి. మరి కాల్షియం వాటర్లో లేదు, అప్పుడు ఏం చేస్తుంది, ఆటోమేటిక్గా మన బాడీలో ఉన్న ఇన్బుల్ట్ కాల్షియాన్ని, మీన్స్ మన మోచేతులలో, మోకాళ్ళలో ఉండే కాల్షియాన్ని అండ్ బోన్లో ఉన్న కాల్షియాన్ని వాడుకొని డైజెషన్ అవుతుంది అనమాట. సో అప్పుడు ఏమవుతుంది, పెయిన్స్ అంటే ఒకప్పుడు 60-70 ఏళ్ళకు వచ్చే మోకాళ్ళ నొప్పులు కావచ్చు, ఇప్పుడు ఏమవుతుందంటే 20-30 సంవత్సరాలకే స్టార్ట్ అయిపోతున్నాయి. సో 100% మెయిన్ రీజన్ అనమాట ఇది. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మరి ఈ బాటిల్స్ వల్ల కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఉండే ప్యూరిఫైయర్స్ కావచ్చు, మన దగ్గర అయోనైజర్స్ కూడా ఉంటాయి అనమాట. మరి వీటి వల్ల రిజల్ట్ ఉంటుందా? 100% మనం ఆల్కలైన్ చేసుకోగలుగుతామా? సో ఆల్కలైన్ చేసుకోగలిగితే 100% ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు బెనిఫిట్స్ మనకు వస్తాయి. మరి ఈ బాటిల్స్కి అంత కెపాసిటీ ఉందా, నెక్స్ట్ వచ్చేసి ప్యూరిఫైయర్స్కి అంత కెపాసిటీ ఉందా, నెక్స్ట్ అయోనైజర్కి అంత కెపాసిటీ ఉందా చూసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి బాటిల్ గురించి తెలుసుకుందాం అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేద్దాం, ఇప్పుడు ఈ వాటర్ని వచ్చేసి ఒకసారి టెస్ట్ చేద్దాం. మనం ఎంతసేపు అవుతుంది, దగ్గర దగ్గర 10 మినిట్స్ అవుతుంది అనమాట. ఇందులో వాటర్ వేసేసి ఒక్కసారి మనం మరి ఈ యాసిడిక్ వాటర్ని మన బాడీలో ఏమైనా ఆల్కలైన్గా చేంజ్ చేసిందా లేదా అనే దాని గురించి ఒక 2 మినిట్స్లో తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన దగ్గర ఈ గ్లాసెస్ ఉన్నాయన్నమాట. దీనిలో వాటర్ వేసేసి తెలుసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఏంటంటే మనం రెగ్యులర్గా తాగే మినరల్ వాటర్ అనమాట. సో రెగ్యులర్గా తాగే మినరల్ వాటర్ని ఒక గ్లాస్లో వేసాను. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు ఈ బాటిల్లో వేసిన ఆల్కలైన్ వాటర్, మీన్స్ ఆల్కలైన్ తయారు చేసే బాటిల్లో వేసిన వాటర్ని ఒకసారి చూద్దాం. సేమ్ ఇదే వాటర్ని వేసాం దీనిలో. సో దీనిలో మనకి ఇప్పుడు ఈజీగా టెస్ట్ చేసుకోవడానికి మనకు pH liquids ఉన్నాయన్నమాట. ఈ pH liquid వేసి తెలుసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేద్దాం, ఈ మినరల్ వాటర్లో ఒక 3 to 4 drops వేద్దామండి. సో ఇది ఏమైంది, సో మనకు వచ్చేసి దగ్గర దగ్గర 6 pH వరకు, 5 to 6 pH వచ్చేసింది అనమాట. సో ఇదే లిక్విడ్ని మనం ఏం చేద్దామంటే ఈ బాటిల్లో పోసుకున్నాం కదా, ఈ బాటిల్ త్రూ యూజ్ చేస్తే ఏమైనా డిఫరెన్స్ వచ్చిందా? ఈ 6 pH ఉన్న వాటర్ని కాస్త చూడండి ఆల్కలైన్గా చేంజ్ చేసింది. అంటే మనకి 7 ఎబోవ్ వాటర్ అంటే 7 pH ఎబోవ్గా ఆటోమేటిక్గా చేంజ్ చేసింది అనమాట. ఆల్రెడీ మినరల్ వాటర్ ఇలా ఎప్పుడైతే ఉన్నాయో మన ఆటోమేటిక్గా ఈ బాటిల్లో పోసిన తర్వాత వచ్చిన రిజల్ట్ అనమాట. ఓకే, ఇది వచ్చేసి pH test. So next వచ్చేసి యాంటీ ఆక్సిడెంటల్గా పనిచేస్తుందా లేదా. ఎగ్జాంపుల్ ఏం చేస్తామంటే ORP liquid అనమాట ఇది. సో ఈ ORP లిక్విడ్ని కూడా సేమ్ ఏం చేద్దాం, ఈ ఫిల్టర్ వాటర్ అనమాట. ఇవి రెగ్యులర్గా తాగే మన వాటర్. సో ఇందులో ఈ వాటర్ వేసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఈ మనం బాటిల్ త్రూ తాగే వాటర్, సేమ్ వాటర్ని మనం ఇందులో వేసాం ఇప్పుడు. సో ఈ ORP liquid ఇది వచ్చేసి ఇంతకుముందు pH liquid అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ORP liquid అనమాట, యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉండే టెస్ట్ చేసే లిక్విడ్ అనమాట. సో దీనిలో ఈ వాటర్లో ఒక 3 డ్రాప్స్ వేస్తే మనకు కలరు వచ్చేసి ఆటోమేటిక్గా పింక్ కలర్గా మారిపోయింది అనుకోండి, దీనిలో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి అనమాట. సో లేదు అని అంటే డెడ్లో ఉంటుంది, సో వైట్లో ఉంటుంది. సో దీనిలో ఒక 3 డ్రాప్స్ వేసానండి, ఎలాంటి చేంజింగ్ లేదు, వాటర్ ఎట్లా ఉందో వైట్లో అట్లనే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇదే వాటర్ని మనం ఈ బాటిల్లో వేసుకొని తాగుతున్నాం కదా, సో దీనిలో వచ్చేసి ఒక 3 డ్రాప్స్ వేస్తాం చూడండి. సో చూడండి ఆటోమేటిక్గా యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ వచ్చేసాయి అనమాట. అంటే మన బాటిల్ అనేది చేంజ్ చేయగలుగుతుంది 100%. సో నెక్స్ట్ వచ్చేసి సో ఈ రెండు టెస్టులు చూసాం కదా. నెక్స్ట్ మైక్రో క్లస్టర్ అంటే మనం ఇంకొకటి కూడా మాట్లాడుకోం, ఏంటిది మైక్రో క్లస్టర్గా కూడా వాటర్ పనిచేయాలి. సో మైక్రో క్లస్టర్ గురించి తెలుసుకోవాలంటే మన దగ్గర ఏముందనంటే ఈ జీలకర్ర ఉందన్నమాట, ఈ జీరా. సో ఇది వచ్చేసి జీరా. ఈ జీరాని మనం ఏం చేద్దామనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ 2 గ్లాసులలో వేసేద్దాం. ఎగ్జాంపుల్గా మైక్రో క్లస్టర్గా మారుతుందో లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేద్దామంటే ఈ గ్లాస్లో మనం ఈ రెగ్యులర్గా తాగే వాటర్, సో ఈ వాటర్ వేసాను చూడండి, మనకు జీరా జీరా లాగానే ఉంది, వాటర్ వాటర్ లాగానే ఉందన్నమాట. ఓకేనా? సో ఎలాంటి చేంజింగ్ అనేది మనకు ఈ వాటర్లో కనిపించట్లేదు. సో నెక్స్ట్ ఏం చేద్దాం, ఇదే వాటర్ని మనం బాటిల్లో వేసుకొని తాగుతున్నాం కదా, సో ఈ వాటర్ పోతాం. ఒకసారి ఈ వాటర్ని చూడండి ఒకసారి. సో ఈ వాటర్ని చూడండి, మనకి ఈ వాటర్ వచ్చేసి ఆటోమేటిక్గా మనకు ప్రాపర్టీస్ అనేవి మైక్రో క్లస్టర్గా పనిచేస్తుంది అనడానికి లైవ్ ఎగ్జాంపుల్ అనమాట. అంటే మనం ఏ ఫుడ్ తిన్నా మెడిసిన్ తీసుకున్నా కానీ ఆటోమేటిక్గా అంటే తొందరగా డైజెషన్ చేసే అంత కెపాసిటీ దీనికి ఉంటుంది అనమాట. సో తొందరగా సెల్స్కి రీచ్ అవుతుంది అనమాట. బాడీలో ఉన్న ప్రతి ఒక్క సెల్కి రీచ్ అయిపోయి మనకు కావాల్సిన ప్రోటీన్స్ విటమిన్స్ అక్కడ అందించి వేస్టేజ్ను తీసేయగలరు. అంటే ఒక వేడి నీళ్ళు, మనం కామన్గా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమంటాడు, కొంచెం గోరువెచ్చటి నీళ్ళు తాగమంటాడు. ఎందుకు కారణం, ఈ వాటర్లో ఏదో బ్యాక్టీరియా ఉంటుందని కాదు, ఎందుకంటే ఇవి డెడ్ వాటర్. ఓన్లీ వేడి చేయడం వల్ల క్లస్టర్స్గా విడిపోయి తొందర బాడీకి అబ్జర్వ్ అవుతుందన్న ఉద్దేశంతో సో వేడి నీళ్ళు తాగుతున్నాం అనమాట. సో ఈ 3 ప్రాపర్టీస్ వచ్చే వాటర్ని మనం హెల్దీ వాటర్, ఆల్కలైన్ వాటర్ అని చెప్పేసి ఇప్పుడు అంటున్నాం. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియోలో బాటిల్ గురించి తెలుసుకున్నాం. సో నెక్స్ట్ వచ్చేసి ప్యూరిఫైర్, నెక్స్ట్ వచ్చేసి అయోనైజర్ గురించి కూడా తెలుసుకుందాం. So okay, thank you.